ఫ్రెండ్స్, అమ్మవారిని ఆరాధించే విధి విధానాల్లో ఆవిడని మనం స్మరించే రూపాల్లో, నామాల్లో ఏ పేరైనా కావచ్చు, ఏ రూపమైనా కావచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, ఎలా అయినా ఉండొచ్చు. అమ్మవారు సర్వాంతర్యామి, ప్రకృతి మాత. ఒక చెట్టు రూపంలో, ఒక మనిషి రూపంలో కూడా సదా అమ్మవారినే ధ్యానించమని చెప్తారు. అంటే అందుకే స్త్రీ ఎక్కువగా గౌరవింపబడేది అమ్మవారి స్వరూపమనే. మరి అలాంటి అమ్మవారి గుణగణాల్లో, పూజా విధానాల్లో ఎన్నో తెలుసుకుంటూ ఉంటే కానీ మనకు అర్థం కావు. మరి అలాంటి పూజా విధి విధానాల్లో శ్రీ సంతోషిమాత అమ్మవారి పూజా విధానం ఎంతో శ్రద్ధగా ఎన్నో కఠిన నియమాలు ఆచరిస్తూ చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు.
శుభముహూర్తమస్తు.
మరి వాటిల్లో పులుపు, ఉప్పు, కారం
మీరు ఎదురుగా పెట్టుకున్నారా?
తినకుండా తీపి పదార్థాలను తింటూ కొన్ని వారాలు పూజ చేయాలనే నియమాలు పాటిస్తూ ఆ పూజ అయిపోయిన కొన్నాళ్ళకి ఉద్యాపన కూడా యథావిధిగా నిర్వహిస్తే కానీ పూజ సంపూర్ణం కాదు అంటారు.
కలసానికి ఎదురుగా పెట్టేసుకోండి. ఉన్నారు పెట్టుకోండి. ఆమె చూసే లోపు పెట్టుకోండి. వెళ్ళండి, గోత్రం చెప్తారు, వెళ్ళండి. అక్షతలు తీసుకోండి అందరూ కూడా.
మరి అలాంటి సంతోషిమాత అమ్మవారి పూజ ఉద్యాపనలు చేసుకోవాలి అంటే ఈ ఆలయం అందుకు చక్కగా ఉపకరిస్తుంది.
పెట్టుకున్నారా? అవసరం లేదు, ఇంకా ఆల్రెడీ ఉన్నాయి, తలపాలు కూడా ఉన్నాయి. అక్షతలు తీసుకోండి.
మీరు కొన్ని విధానాలు అన్నీ పాటించి కొన్ని వారాలు నియమనిష్టలుగా పూజ చేసి ఉద్యాపన చేసుకోవాలంటే ఈ ఆలయంలో చక్కటి పూజలు నిర్వహిస్తున్నారు.
గోత్ర సమస్వమితాం లోకైక దైకాంకురాం శ్రీమహన్మన్నగణాక్ష గంగాధరాం త్వాం త్రైలోక్యగుణిం సరసిజం వందే ముకుంద ప్రియా సిద్ధలక్ష్మీ ప్రోక్తలక్ష్మీ జయ లక్ష్మీ సరస్వతి జయలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నా భవ సర్వదా ద్వారాంశోభాసమావేది ముద్రాం కరైర్హంతీం కమలాస్తమస్తా బాలార్కకోటి ప్రతిభాం భజేహ మధ్యాం జగదీశ్వరీం తాం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే.
మరి అమ్మవారి ఆలయంలో చక్కగా పూజ ఘనంగా నిర్వహించుకుని అమ్మవారి కృపకి అందరూ పాత్రలవారని మనసారా కోరుకుంటున్నాం. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అంటారు కదా. మరి అలాంటి అమ్మవారి దయ మనము కోరుకుందాం ఫ్రెండ్స్.
ఓం ఆదిశ ఓం
అంటే హోల్ తీసిన తర్వాత
Okay, thank you.
Mahalakshmi చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
దించిన అప్పుడు మనం పెట్టుకోవాలి.
ఓం హ్రీం ఘారాసంగా సౌ క్లీం క్లాం క్లీం స్వర్ణామృతారిణీం వసుధాదౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకవాసవం కుశలాసం పురుషితాం జ్వలాం త్వాం గౌరీ త్రిపురాం భరత్భావం త్రైచక్రసంచారిణీం. అస్య శ్రీ సప్తశక్తిమాలా మహామంత్రస్య.
గోత్ర సమస్త వనితాం లోకైక దైపాంకురాం శ్రీమహన్మన్నకరాఖిల బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యగుడిం ఘనిం సరస్యం వందే ముకుంద ప్రియా. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయ లక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదా. బాలాంకుశోపాసమావేది ముద్రాం కరేర్హంతిం కమలాస్తమస్త బాలార్కకోటి ప్రతిభాం భజేహ మధ్యాం జగదీశ్వరీం తాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం ఆదిశక్తి ఓం మహాలక్ష్మే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
హోల్ తీసిన తర్వాత మనం వెళ్ళిపోవాలి.
ఓం హ్రీం.